ఆవిష్కరణ ఉద్దేశం అభివృద్ధి పథంలో నడుస్తామని స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచినటువంటి అందరికీ అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం.
జై ఆదివాసీ.
తర్వాత అల్లూరి సీతారామరాజు గారు, బిర్సా ముండా, తగ్గి వీరయ్య దొర, మల్లుదొర, గాం గంటం దొర, పండు పడాల్, కుడుముల బయ్యన్న, హనుమంతప్ప గారుల చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పిస్తున్నారు, అలంకరిస్తున్నారు, నివాళులర్పిస్తున్నాం. Thank you madam గారు, మీ స్ఫూర్తిని మేము అందుకున్నాం. అల్లూరి పోరాట స్ఫూర్తిని మేమందరం ఫాలో అవ్వగలమని, ముందుకు నడుస్తామని అల్లూరి ప్రతి వెలుగు కూడా ప్రతి వెలుగు కూడా ఆదివాసీల జీవితాల్లో వెలుగు నింపాలని, ఆదివాసీల సంక్షేమంలో కనిపించాలని, ప్రదర్శించాలని అందరినీ కూడా ఈ వేదిక ద్వారా ప్రయా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మంచాల పారం గారు.
ఎక్స్ ఎమ్మెల్యే గారు చెప్పారు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మన కంట్రీలో, దేశంలో కూడా ప్రతి సంవత్సరం ఈ ఫెస్టివల్ జరుగుతుంది, వరల్డ్ ఆదివాసీ డే. సో ప్రతి సంవత్సరం ఆగస్ట్ తొమ్మిది తారీఖులో ఇది సెలబ్రేట్ చేయాలి. మొత్తం ప్రపంచం చూస్తే around three seventy million tribal population ఉంది. Three seventy million tribal population. Tribal population నేను నాకు యాక్చువల్లీ చాలా కనెక్షన్ ఉంది ట్రైబల్ ఏరియాస్తో. ఎందుకంటే నేను పాడేరులో ట్రైనింగ్ చేశాను, then తర్వాత ఇక్కడ వచ్చాను. సో నాకు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను ఈ ఏజెన్సీ ఏరియాలో పని చేస్తున్నాను. సో ట్రైబల్ కల్చర్ చాలా రిచ్ కల్చర్, కల్చర్ రిచ్ ఉంది, కానీ కొంచెం బిజినెస్ మోడ్లో బయట తీసుకోవాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఇది మ్యూజియం చూసాను, వాళ్ళ దగ్గర చాలా మెడిసిన్స్ ఉన్నాయి, బట్ because of కొన్ని ఇష్యూస్ వాళ్ళు బయట they are not able to market, they are not able to market it properly.
మన యొక్క అభివృద్ధికి ప్రభుత్వం ఏమేమి చేస్తున్నారు, ఏ విధంగా ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది.
సో that means అన్ని విధాల ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా సమగ్రంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దానికి సపరేట్గా మన ఐటీడీఏ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. చాలా అభివృద్ధి అయితే జరిగింది చెప్పాలంటే. ఎన్నో ఫెసిలిటీస్ ప్రభుత్వము, మరి ఇందాక చెప్పినట్టు ఎన్నో స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్.
తెల్లవారి నుండే ఎంతో పండగ వాతావరణంలో జరుపుకున్నారంటే చాలా సంతోషంగా ఉంది. మనం అందరం కూడా మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆచార వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయనే దానిపైన కూడా మొత్తం అంతా చూసాం. మరి ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో చాలా బాగా జరుపుకున్నటువంటి ఈ కార్యక్రమం వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి గిరిజన సోదరి సోదరులు కూడా ఎంతో చక్కగా తెల్లవారి నుండే వచ్చి అందరూ కూడా ఒక పండగ వాతావరణంలోనే చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఏవైతే మన గిరిజనుల హక్కులను కూడా ఏ విధంగా మనం సాధించుకోవాలి, మరి అప్పటి నుండి ఉన్నటువంటి మన ఆచార వ్యవహారాలని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే మన తరాలు కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరికి గుర్తు చేసే విధంగా ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రతి ఒక్కరు కూడా ప్రతి గిరిజనుడు హక్కు ఇది కాబట్టి అందరూ కూడా మరి పండగ వాతావరణంలో జరుపుకోవాలి ప్రతి ఊర వాడ మండలాల్లో. అలాగే.